So welcome back our channel five star Praveen YouTube channel. So guys, ఈ వీడియోలో మీకు సినీ నటులు, సీనియర్ కథానాయకుడు కత్తి కాంతారావు గారు పుట్టి పెరిగిన ఊరు, ఇల్లు ఈ వీడియోలో మాత్రం మీకు చూపిస్తాను. వీడియోకి మాత్రం ఒక లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, ఈరోజు అయితే మనం తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండ అనే ఒక పల్లెటూరులో పంతొమ్మిది వందల ఇరవై రెండు నవంబర్ పదహారున అయితే కత్తి కాంతారావు గారు జన్మించారు. కత్తి కాంతారావు గారు అసలు పేరు తాడేపల్లి కాంతారావు గారు అన్నమాట. కత్తి తిప్పటంలో నైపుణ్యం ఉండటం వల్ల చాలామంది అతని అభిమానులు కత్తి కాంతారావు గారు అని ముద్దుగా పిలుచుకుంటారు. దరిదాపు నాలుగు వందల పైగా సినిమాలను నటించారండి. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి తర్వాత అత్యధికంగా జానపద గేయాలను నటించినటువంటి అవకాశం ఒక కత్తి కాంతారావు గారికి దక్కిందని చెప్పాలి. సినీ ఇండస్ట్రీకి ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు రెండు కళ్ళు అయితే మూడో కన్ను కత్తి కాంతారావు గారండి. సో ఇప్పుడు ఆయన పుట్టి పెరిగిన ఊరు మీకు ఇల్లు అయితే చూపిస్తాను. వీడియోని మాత్రం కంటిన్యూషన్గా చూస్తూనే ఉండండి. కాంతారావు గారు అయితే ఊరైతే వచ్చామండి. ఇప్పుడు కాంతారావు గారు ఇల్లు ఎక్కడ ఉందో మనం కనిపెట్టాలి. కాంతారావు గారి ఇల్లు ఎక్కడన్నా? సినీ నటుడు కాంతారావు గారి ఇల్లు ఉంది కదా, అటు ముందుకెళ్ళాలా?
మసీదు ముందు బజారు కాక మళ్ళీ ముందు బజారు.
ఈ ఊరన్నా ఆయనది కత్తి కాంతారావు గారిది. ఓకే. బామ్మగారు, మన సినీ నటులు కత్తి కాంతారావు గారి ఇల్లు ఎక్కడండి?
తిరుగు పాత బంగ్లా ఉంటది.
ఓకే.
దేవుడి పెళ్లికి కూడా వచ్చిండు, రావుల గుడికి వచ్చిండు, నవి రోజు వచ్చిండు, రెండు రోజులు.
మీరు చూసారా ఆయన్ని?
ఓ చూసినాం, ఆయనతో తిరిగినాం కూడా.
అంటే మీ ఫ్రెండ్ అయినా సవాస్ గారు అండి మీకు?
ఫ్రెండ్ కాదు, మా మా నాయన వయసు అయింది.
కాకపోతే ఆయన పక్కన మీరు తిరిగారు.
వచ్చినప్పుడు పిల్లగాళం పోయేది ఆయన కాడికి.
ఇప్పుడు ఆయన ఇక్కడికి అంటే వచ్చారా ఎప్పుడన్నా?
అదే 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 తాతని అడిగేది.
ఓ చాలా సార్లు, చాలా సార్లు.
వచ్చిండు దేవుడి గుడి కూడా.
అంటే మీ ఇంటి పక్కనే.
మా ఇంటి పక్కనే
అంటే అసలు పేరు ఇంటి ఇంటి పేరు అసలు అంటే అందరు కత్తి కాంతారావు అంటున్నారు కదా బాబాయ్, తాడేపల్లి కాంతారావు గారా?
తాడేపల్లి లక్ష్మీకాంతారావు గారు.
ఇల్లు ఎక్కడక్క? వెనక్కి వెళ్ళాలా? ఈ ఊర్లో కత్తి కాంతారావు గారు చాలా ఫేమస్ అండి. ఎవరిని అడిగినా కూడా అడ్రస్ ఇట్లే చెప్తున్నారు. కత్తి కాంతారావు గారు ఇల్లు ఎక్కడండి? కత్తి కాంతారావు గారు
అదే.
యాప చెట్టు అది
యాప చెట్టు ఉన్నదేనా ఉన్నదేనా?
ఉన్నది ఇప్పుడు కూలి.
సో గైస్, కత్తి కాంతారావు గారి ఇంటికి అయితే మొత్తానికి అయితే వచ్చేసాం చూడండి. ఎందుకంటే వాళ్ళు అంటే ఇప్పుడు ఇది వాళ్ళు పుట్టి పెరిగిన విలేజ్ అండి. సో ఏంటంటే వాళ్ళు దరిదాపు వందల సినిమాలు చేశారు కాబట్టి వాళ్ళు ఆస్తులు కూడబెట్టిన వేరే కాడ ఇల్లు కట్టుకొని ఉంటారు. ఆయన పుట్టి పెరిగిన వీరు అనమాట. చూడండి, వెనకటి కాలం అండి ఇది మొత్తం కూడా మిద్దెలు అంటారు కదా, మిద్దెలు అనమాట. పెంకుటిల్లు ఇది మొత్తం కూడా. ఆ చాలా మంది అంటే మిద్దెలు అంటే చాలా వాటికి అదో వెనకటి కాలం వాళ్ళకి అర్థమైద్దండి. అంటే గానుగ మట్టి వర్షాకాలం కావడంతో మొక్కలు మొత్తం కూడా పెరిగాయండి, పిచ్చి మొక్కలు. చూడండి, చాలా గదులు ఉన్నాయి. అంటే గత పూర్వంలోనే ముందస్తు కాలం నుంచి గదులు కట్టడం. ఇది మొత్తం ఇది మాత్రం వంటగది చూడండి లోపల. అయ్యో మొత్తం కూడా శిథిలావస్థకు వచ్చింది. ఎందుకంటే పైన అయితే మొన్న పడ్డ వర్షాలకైతే పైన పెంకులు అయితే కూలిపోయినాయి అంటండి. కూలిపోయిన తర్వాత ఇది మొత్తం కూడా తెలిసింది. అదివరకు పాడుబడ్డ కూడా బాగానే ఉండేదంట. సో వర్షాకాలానికి మొన్న భారీ వర్షం వచ్చింది. ఆ భారీ వర్షాలకైతే పెంకులు మొత్తం కూలిపోయినాయి. కాంతారావు గారు పూర్వంలోనే ముందస్తుగానే ఆలోచించి అయితే గదులు అయితే ప్లానింగ్ చేసుకున్నాండి. ఇది ఒక లోపల అనమాట, హాలు బెడ్రూమ్ ఉంటుంది దీనిలో. ఇప్పుడు మనం చూసేది మొత్తం హాల్ అనమాట. సో ఏంటంటే మన వర్షాలకు పెంకులు మొత్తం కూలడంతో మొత్తం పిచ్చి మొక్కలు అయితే మలిచాయండి చూడండి. ఆ ఈ మొత్తం కూడా పాత పాతకాలం ఇళ్లలో నివసించే వాళ్ళకి అర్థమైంది. ఈ మొత్తం కూడా సెల్ఫ్లు అనమాట. ఇప్పుడంటే సెల్ఫ్లు మొత్తం మారిపోయినాయండి. ఇది ఇది బెడ్రూమ్ అండి. సో చూడండి, బెడ్రూమ్లో కూడా మొత్తం మొక్కలు మలిచాయి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఇక్కడ నుంచి కూడా ఇల్లు అమ్మేసుకుని కూడా స్థలం కూడా అమ్మేశారంట. అమ్మేసి హైదరాబాద్లో ఉంటున్నారని ఈ గ్రామస్తులు అయితే చెప్పారు. సో చూడండి, ఇవి కూడా సెల్ఫ్లు అండి. ఏంటంటే వీళ్ళు మొత్తం కూడా ఇక్కడ నుంచి ఖాళీ చేసిపోయి కూడా ఉన్నారన్నమాట. వెనక వైపు కూడా వరండా ఉంటది చూడండి. ఇది ఒక హాల్ అండి. అంటే రెండు హాళ్ళు ఉంటాయి అన్నమాట. ఒక వసారం అనేది ఉంటది చూడండి. ఇది హాలు అంటే ఒకటే బారుగా ఉంటుంది అన్నమాట. ఒకటే బారుగా ఉంటుంది. ఆ ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా గోడలు అయితే ఉన్నాయి కానీ మొత్తం పెంకులు అయితే కూలిపోయి మొత్తం ఇది ఇది దీన్ని బాడీ పూర్వకాలంలో మిద్దెలలో నివసించే వాళ్ళకైతే అర్థమైద్దండి. మీకు కనిపిస్తుంది కదా పైన పెద్ద పెద్ద చెక్కలు, వాటిని దూలాలు అంటారండి. ఆ దూలాల ఆధారంగా గోడల యొక్క బలంగా ఉంటుంది. వెనక వైపు సైడ్ కూడా ఒక పెరడ ఉందండి. మొత్తం కూడా బాత్రూము, ఆ కూరగాయలు వేసుకునే పెరడు మొత్తం కూడా ఉంటుంది అనమాట. దీన్ని దక్షిణ కాంత అంటారు కదా. పూర్వకాలం ప్రతి ఒక్క ఇంటికి దక్షిణ కాంత ఉంటుంది. అంటే చాలా రేర్గా అయితే తీస్తారు అనమాట. చూడండి, ఇక్కడ చిన్న అంటే మంచం బట్టంత ప్లేస్ అయితే ఉందన్నమాట. సాయంకాలం అయితే మంచాలు వేసుకోవచ్చు అనమాట. సో వెనక వైపు అయితే పెరడు ఉంది. ఆ పెరడు కూడా చూపిస్తారండి.
ఏంటంటే పూర్వంలో ఎవరైనా సరే ప్రతి ఇంట్లో కూడా కూరగాయలు పండించే వాళ్ళండి, మీరు కూడా పండించే ఉంటారు. సో చూడండి, ఇప్పుడు ఇది ఇదేనండి ఆ పెరడు. సో ఇక్కడ నుంచి అయితే మీకు లోపలికి వెళ్ళిపోతుంది మీకు. ఎందుకంటే కాంతారావు గారు ఈ గోళ్ళు అయితే ఎండకటకాలం కట్టినా కూడా గోళ్ళు అయితే చాలా దృఢంగా ఉండేయండి. కప్పు అయితే మాత్రం కూలిపోయింది. చూడండి, తలుపులు కూడా ఏ మాత్రం చెక్కు చెదరలేదు. గడప కూడా అట్లా చాలా గట్టిగా ఉన్నాయండి. మరి దేంతో తయారు చేశారో తెలియదు మనకి.
గారిని తిరిగారు అంటే మీ మీకంటే పెద్ద ఆయన
ఆ, చూసాము. ఆ సీనియర్, చాలా సీనియర్.
అక్కడే
మేము కాంతారావు గారు గుడిబండ వస్తే మమ్మల్ని గుడిబండలో కాంతారావు గారిని చూడనిచ్చేదా?
బాబాయ్, కాంతారావు కాంతారావు గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
ధర్మమూర్తి అంతే. ఈ నలుగురు ఐదుగురే ఆయన అంట. మేము చిన్నపిల్ల.
జరిగిందో నాకు తెలియదమ్మా, వాళ్ళని అడగాలి పెద్దవాళ్ళని.
ఓకే ఓకే ఓకే.
నాకు తెలిసి అయితే ప్రతి సంవత్సరం మా దగ్గర ముత్యాలమ్మ జాతర జరుగుతుందిగా. ముత్యాలమ్మ జాతరలో కాంతారావు గారు వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళ కాంతారావు గారి పేరుతోని ఒక ఏటనిస్తారు ఊళ్ళో అంతా యాదవులు.
ఆహా, ఓకే.
కాంతారావు గారి ఏటని ముందు ఆయన ఏటని కోసిన తర్వాతనే జాతర ప్రారంభమైంది. అట్లా ఆ ఆనవాయితీ అవుతుంది. అక్కడ రామ ఇది మన ఆంజనేయ స్వామి గుడికి కూడా ఆయన ఇచ్చిన స్థలం ఉంది.
ఆంజనేయ స్వామి గుడికి స్థలం ఇస్తారు.
స్థలం ఇచ్చిండు. ఇప్పుడు కూడా కాంతారావు గారు ఇచ్చిందని చెప్పుకుంటారు.
ఓకే.
అక్కడ కట్ట కింద ఆంజనేయ స్వామి బోర్డు ఏం లేదమ్మా అప్పట్లో, అట్లా దాతలు అట్లా పెట్టుకోలేదుగా, ఏం లేదు, శిలాఫలకం కూడా లేదు.
ఏమన్నా బోర్డు కానీ ఏమైనా పెట్టారండి కాంతారావు? శిలాఫలకం కానీ ఏమైనా ఇస్తారా?
అది ఉంది. కానీ ఇక్కడైతే మూడు వందల ఎకరం పట్టేదారి అంట ఆయన పూర్వం.
మూడు వందల ఎకరం ఉండేది.
మూడు వందల ఎకరం పట్టేదారి. ఇక సినిమా ఫీల్డ్కి పోయిన తర్వాత కొంత కొంత అవి అమ్ముకొని అక్కడ మరి ఆస్తులు కొనుక్కున్నారు. ఎట్లనో ఇక్కడంతా ఉంచుకోలేదు ఆయన ఆస్తులనే, ఇక్కడ ఏం లేవు.
అదే.
ఆయన గుర్తుగా ఒక ఇల్లు ఒకటి ఉంది. ఇల్లు కూడా వేరే వాళ్ళు కొనుక్కున్నట్లే కానీ వాళ్ళు కొత్త ఇల్లు కట్టుకున్నారు.
స్థలం అమ్మేశారు అది?
ఇది అమ్మేసింది ప్రజెంట్గా వాళ్ళ కింద ఏం లేదు.
ఓకే.
వేరే మనం మా గ్రామానికి చెందిన రెడ్డిసే కొనుక్కున్నారు. ఇక వాళ్ళు వేరే పాత ఇల్లుగా వాళ్ళు గత ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఇది కూడా వదిలేసి కొత్త ఇల్లు కట్టుకున్నారు.
Thank you.
అట్లా.
సో గైస్, ఇప్పుడైతే మనం కాంతారావు గారి స్నేహితులు ఐదుగురు అంట. ఐదుగురిలో ఒకరైన భిక్షమారెడ్డి గారి ఇంటికి అయితే వెళ్తున్నాం. భిక్షమారెడ్డి గారికి కాంతారావు గారికి వారి స్నేహం అసలు ఎలా మొదలైంది, కాంతారావు గారు బాల్యం ఎట్లా గడిచిందో భిక్షమారెడ్డి గారి మాటలు అయితే విందాము.
నమస్కారం కృష్ణారెడ్డి గారు, మీరేనా? తాతగారు మీ పేరు?
విశ్వారెడ్డి.
ఇప్పుడు ఊర్లో చాలా మంది నేను అడిగిన సినీ నటుడు కాంతారావు గారి గురించి ఎవరైనా తెలుసా అంటే, బాబు ఆ వయసులో ఉన్న వాళ్ళు ఎవరు లేరండి, ఈ ఊర్లో భీష్మారెడ్డి గారు ఉన్నారు, ఆయన వాళ్ళిద్దరూ ఒకటే వయసు, వాళ్ళిద్దరు సవాసగాళ్ళు, ఎటు కలిసినా కూడా కలిసి వెళ్ళి వాళ్ళు తిరిగేది అనమాట.
ఆ, ఆ, ఆ,
ఆయన ఏదన్నా ఆయన గురించి ఏదైనా కావాలనుకుంటే ఆయన అడిగిందని చెప్పారు.
ఆ,
ఇల్లు ఎత్తుకుని మీ దగ్గరకు వచ్చారనమాట.
అదే, ఆ,
అంటే ఇప్పుడు అంటే కాంతారావు గారి ఇప్పుడు కత్తి కాంతారావు గారిది వ్యక్తిత్వం ఎలాంటిది ఒక ముక్కలో చెప్పాలంటే ఎట్లా ఆయన ఆయన?
ఆ. చాలా వాడు దయాదాక్షిణ్యాలు బాగున్నాయి ఆయన దగ్గర.
ఉమ్,
వాడు ఎంతో బాధపడుతుంటే వేలు పది రూపాయలు తీసి ఇచ్చేవాడు.
ఉమ్, ఉమ్,
వాడు అవిటోడు బాధకి భరించలేడు.
ఉమ్,
అయ్యా పోయి నాకు అన్నం లేదంటే అన్నం పెట్టేవాడు.
ఉమ్,
డబ్బులంటే డబ్బులు ఇచ్చేవాడు.
ఉమ్,
ఇక మా కారు వాళ్ళందరినీ పిలిచటం, కూర్చోబెట్టడం, అందరిని పిలుచుకురావటం, డ్రామాలు నేర్పించటం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి అట్లా ఊరు ఊరు తిరిగి వేయించేది.
ఉమ్,
అప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వం కాకమాని నర్సిరెడ్డి అని పెద్ద రైతు అనమాట, పెద్ద లీడరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన ఆయన బాగా దోస్తు.
ఉమ్,
పోయి మా ఆయన ఎటు పోయిపోయేది, మమ్మల్ని ఎమ్మటి పెట్టుకుని తిప్పేది.
ఉమ్,
ఆ గుడివాడ చింతా వెంకటరెడ్డి అని పెద్ద రైతు.
ఉమ్, ఉమ్,
ఈ యాక్షన్ వచ్చింది కదయ్యా, ఈ సినిమాలు సి- డ్రామాలు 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 అంతా తిరిగి తిరిగి కమ్యూనిస్టులు వచ్చి ఊళ్ళు ముట్టడి వేయటం, కమ్యూనిస్టులు చేయటం, కాంగ్రెస్ వాళ్ళు ఒక పక్క పోయి చేయటం, కమ్యూనిస్టు ఒక పక్క చేయటం.
ఉమ్, ఉమ్. అదే మనకి రాజకీయం కాకుండా ఆయన.